తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో గురువారం సూర్యాపేటలోని స్థానిక నల్లబావి సెంటర్ వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా పాల్గొని మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో గురువారం సూర్యాపేటలోని స్థానిక నల్లబావి సెంటర్ వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా పాల్గొని మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారని అన్నారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకముందు ముప్పై సంవత్సరాల పాటు తెలుగు సినిమా రంగంలో తిరుగులేని కథానాయకుడిగా వెలుగొందారని ఆయన అన్నారు. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామిగా ఎన్టీఆర్ పౌరాణిక పాత్రల్లో జీవించారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ పేద ప్రజల సంక్షేమం కోసం రెండు రూపాయలకి కిలో బియ్యం, ఇళ్ల నిర్మాణం, పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం, రేషన్ కార్డులు వంటి అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని తెలిపారు. మండలాల వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రభుత్వ పాలనను ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చారని తెలిపారు. బడుగు బలహీన వర్గాల నాయకులకు పార్టీలో పదవులు ఇచ్చారని, స్థానిక సంస్థల్లో బీసీలకు ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పించారని తెలిపారు. ఎన్టీఆర్ అభిమానులందరూ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఎన్టీఆర్ అభిమానులందరూ congress పార్టీకి మద్దతు ఇచ్చారని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో congress పార్టీ telangana రాష్ట్రంలో పదహారు ఎంపీ స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమానులు కౌన్సిలర్ షఫియుల్లా, గోదాల రంగారెడ్డి, జానకీరాములు, నేరెళ్ల మధు, గోపగాని గిరి, కొండగడప సూరయ్య, సలిగంటి శ్రీనివాస్, మునీర్ ఖాన్, దాసరి వెంకన్న, గోవిందాచారి, రామాచారి, రాజేష్, డాక్టర్ హరి, ఉపేందర్ తదితరులు ఉన్నారు.